కార్తీక వ్రతం 22వ అధ్యాయం. కార్తీక వ్రతం ఆచరించి పురంజయుడు శత్రురాజులను ఓడించుట. పురోహితుడు చెప్పిన సలహాను ఆచరించి పురంజయుడు తక్షణమే విష్ణు ఆలయముకు పోయి ఫల పుష్పాదులతో షోడశ ఉపచారాలతో విష్ణుమూర్తిని పూజించి ప్రదక్షిణ నమస్కారము నృత్యము చేసెను. మరియు స్వర్ణములతో విష్ణుమూర్తిని తయారు చేయించి ప్రదక్షిణ నమస్కారాలు పూజలు చేసెను. అట్ల పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు విష్ణుమూర్తిని పూజించి రాత్రి అంతయు హరినామస్మరణ చేసి ఉదయము తిరిగి యుద్ధముకు బయలుదేరెను. పురంజయుడు యుద్ధము రంగమునకేగి నారిటంకారి ధ్వని గావించెను. అది విని శత్రురాజులందరూ తిరిగి యుద్ధముకు వచ్చిరి. పూర్వము వలె జయించగలమను తలంపుతో వారు సింహము వలె గర్జించుచు పురంజయునిపై బాణములు వర్షము వలె వదలసాగిరి. ఉభయపక్షముల మధ్య భయంకరముగా యుద్ధము జరిగెను. ఆ యుద్ధములో కాంబోజరాజు తన సైన్యమంతయు నశించుట వలన పురంజయును ఇప్పుడు ఓడించటం కష్టమని తలచి యుద్ధము చాలించి మిగిలిన సైన్యముతో తన రాజ్యముకు తిరిగిపోయెను. పురంజయుడు జయలక్ష్మి కటాక్షము వలన శత్రువులను ఓడించి జయము పొందెను. విష్ణుమూర్తి అనుకూలముగా ఉన్నచో శత్రువులు మిత్రులవుతారు, అధర్మము ధర్మమవును. కార్తీకవ్రతం ఆచరించి సర్వప్రాణులకు రక్షకుడైన కేశవుని సేవించిన ఎడల సకల దుఃఖములు తొలగును. కలియుగమున హరిభక్తులై కార్తీకవ్రతం ఆచరించుచు విష్ణుభక్తి కలిగిన శుద్ధులు వైష్ణవోత్తములనబడురు. వేదములు చదివిన బ్రాహ్మణులైనను హరిభక్తి లేని వారు శూద్రులతో సమానము. అగస్త్య మునీశ్వర, పరాశర, వశిష్ఠ, నగర, అంబరీషాదులు హరిభక్తి కలిగినైనను సేవించిన పరమపదం పొందిరి. విష్ణువు సమస్త చరాచరములకు ప్రభువు, సర్వంతర్యామి భగవంతుడు. అట్టి విష్ణువునందు భక్తి గలవానికి కార్తీక వ్రతము సులభమని తలతును. ఇది వేద సమ్మతమైనది. ఈ అధ్యాయము నిత్యము చదువువాడు వినువాడు పాప విముక్తుడై అంతమున హరి సన్నిధికేగును. శ్రద్ధాకాలమునందు పఠించిన ఎడల పితరులు కల్పాంతం వరకు తృప్తి కలుగును. ఓం నమః శివాయ.